అందరికీ నమస్కారం. షూటింగ్స్ ఇంకా మొదలు కాలేదు. ఎప్పుడు మొదలవుతాయో తెలియని పరిస్థితి. పని లేక, చేతిలో డబ్బు ఆడక చాలా కష్టంగా ఉంది సినీ కార్మికుల పరిస్థితి. అందుకే సిసిసి తరపున మూడవసారి కూడా అందరి కార్మికులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ చేయటం కూడా మొదలుపెట్టేశాం. ఇక్కడున్న అన్ని అసోసియేషన్లు, యూనియన్లు, సినీ జర్నలిస్టులతో పాటు ఆంధ్రాలో ఉన్న సినీ వర్కర్స్కి ఎప్పటిలాగా ఇస్తూనే ఈసారి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ డిస్ట్రిబ్యూషన్ సెక్టర్లో కూడా ఆ రిప్రజెంటేటివ్స్కి అలాగే పోస్ట్ అతికించే కార్మికులకు కూడా అందివ్వాలని నిర్ణయం తీసుకున్నాం. ఈ మొత్తం కలిపి దాదాపుగా సుమారు 10,000 మందికి అందివ్వడం జరుగుతుంది. ఈ సమయంలో అందరికీ నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. ఇప్పుడున్న ఈ పరిస్థితి శాశ్వతం కాదు, తాత్కాలిక కష్టమే. మహా అయితే కొద్ది రోజుల పాటు ఎదుర్కొని మనందరూ ధైర్యంగా నిలబడదాం. పని చేసుకుంటూ సంతోషంగా గడిపే రోజు అతి దగ్గరలోనే ఉంది. మీ కుటుంబానికి ముఖ్యంగా ఇప్పుడు కావాల్సింది మీ అందరి ఆరోగ్యం. మనకేం కాదులే, మనకేం రాదులే అన్న నిర్లక్ష్య ధోరణి అస్సలు పనికిరాదు. అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ అనుక్షణం అప్రమత్తంతో ఉంటూ మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ మీ కుటుంబానికి మీరు రక్షణగా ఉండండి. Please please. ఈ వినాయక చవితి పండుగ అందరూ సంతోషంగా జరుపుకుంటూ ఈ క్లిష్ట పరిస్థితుల నుంచి మనల్ని గట్టెక్కించాలి, మామూలు పరిస్థితులు రావాలి, యథావిధిగా మేము అందరం కలిపి హాయిగా పనిచేసుకుంటూ ఉండాలి, సంతోషంగా ఉండాలి స్వామి అంటూ ఆ వినాయకుడికి అందరూ కలిసి మొక్కుకుందాం. అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. మీ చిరంజీవి. నమస్తే.